హాస్పిటల్ నుంచితప్పించుకున్న బాలరాజుని రౌడీలనుంచికాపాడిగుండెపగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ. ఇక బాలరాజు అయితే ఎలాగైనా నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే నా కూతుర్ని ఎతికి ఎలాగైనా ఈ రాక్షసుడు చంపేసేలా ఉన్నాడు, నేను బయట పడితేనే నా కూతుర్ని కాపాడుకోగలను అంటూ బాలరాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరొక వైపు మధు అయితే మ్యాడీ దగ్గరికి వస్తుంది. మ్యాడీ, ఇలా ఇంట్లోనే ఉంటే నువ్వు చాలా దిగులుగా కనిపిస్తున్నావు, బయటికి వెళ్దాము అంటూ అనంగానే ఎక్కడికి మధు, ఎక్కడికి వెళ్దాము అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఎక్కడికో నేను చెప్తాను కదా, బయటికి వెళ్దాం పదా అంటూ ఇక మధు అయితే చెప్పంగానే సరే మధు, ఇప్పుడే డ్రెస్ మార్చుకుని వస్తాను, ఈ లుంగీతో బయటికి ఎలా రాను అంటూ మ్యాడీ అయితే లోపలికి వెళ్ళి తన డ్రెస్ అయితే వేసుకుంటాడు. ఇక డ్రెస్ అయితే మార్చుకుని బయటికి రాగానే మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ బయటికైతే వెళ్తారు. ఇంతలో మ్యాడీ అయితే మధు, ఈ సమయంలో నువ్వు గనుక లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో, నువ్వు ఉన్నావు కాబట్టి ఈరోజు మేము ఇంత ధైర్యంగా ఉండగలిగాము. బావా అలాగే లోహిత కూడా అంత ధైర్యంగా ఉన్నారు. నువ్వే గనుక లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో మధు, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను అంటూ మ్యాడీ అయితే ఇక మధుతో చెప్తూ ఉంటాడు. ఇంతలో వీళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్ళడం చూసిన లోహిత అయితే ఇదేం కర్మరా బాబు, నా జీవితం ఎంతో లగ్జరీగా ఉండాలి అనుకుని నేను ప్లాన్ చేస్తే ఈ కొంపలో పడ్డాను. ఈ కొంపలో పడ్డమే కాకుండా ఈ మధు మ్యాడీని ఒక్కటవ్వకుండా చెయ్యలేకపోతున్నాను అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ఇక వరుణ్ అయితే వస్తాడు. ఏంటి లోహిత, నిన్ను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఇలా మౌనంగా కోపంగా ఉన్నావేంటి? మన పరిస్థితులను బట్టి నువ్వు సర్దుకుపోవాలి కదా లోహిత, ఎప్పుడూ లగ్జరీ లైఫే కావాలంటే ఎలా కుదురుతుంది అంటూ అనంగానే ఏంటి వరుణ్, ఇప్పుడు నిన్ను లగ్జరీ లైఫ్ కావాలని అన్న అడిగానా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది లోహిత. అది కాదు లోహిత, నేను చెప్పేది అర్థం చేసుకో. మనం ఈ పాలం సంతోషంగా ఉన్నాము అంటే అది మధు కారణంగా. మధుయే లేకపోతే ఇప్పుడు మనం ఏ హాస్టల్లోనో ఏ రోడ్ల మీదో ఉండాలి. తన కారణంగా ఇలా ఇంట్లో ఉండగలుగుతున్నాము, ఇంటి ఫుడ్ తినగలుగుతున్నాము. ఆంటీ ఎంతో ప్రేమగా మనకి వండి వడ్డిస్తుంది. అలాంటి ఆప్యాయతల ముందు మన లగ్జరీ లైఫ్ లెక్క చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు వరుణ్ అయితే.
నీకేంటి బాబు, నువ్వు లగ్జరీ లైఫ్ అనుభవించిన వాడివి, నీకు అంతగా ఆస్తులు అంతస్తులు ఈ లగ్జరీ లైఫ్ మీద మోజు ఉండకపోవచ్చు. కానీ నేను పుట్టుకే పేదరికంలో పుట్టాను, పేదరికంతోనే పెరిగాను. ఇప్పుడు నేను లగ్జరీగా బ్రతకాలి, మహారాణిలా ఆ ఇంట్లో తిరగాలి అనుకున్నాను. కానీ నా ప్లాన్ అంతా ఇలా రివర్స్ అయిపోయింది. ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను తప్ప నిన్ను ప్రాణంగా ప్రేమించు వేరే కారణంతోనూ నిన్ను పెళ్లి చేసుకోలేదు. ఆ ఆస్తే నాకు దక్కలేనప్పుడు ఇక నాకు సంతోషం ఎలా ఉంటుంది అంటూ లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లోహిత, ఏమడిగినా మాట్లాడవేంటి, నేను ఏం చెప్పినా అలా మౌనంగా ఉంటావేంటి అంటూ అనంగానే, ఏమీ లేదు వరుణ్, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అంటూ లోహిత అయితే లోపలికి వెళ్ళిపోతుంది. లోహిత ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది, తను అసలు ఇలా ఉంటుందని అనుకోలేదు అంటూ వరుణ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరొక వైపు మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా తిరిగి ఇక ఇంటికైతే వస్తారు. అప్పుడే మ్యాడీ అయితే, మధు నాకు కొంచెం పనుంది, ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాను అంటూ మ్యాడీ అయితే మళ్ళీ బయటకైతే వెళ్తాడు. అప్పుడే ఇక బాలరాజు అయితే హాస్పిటల్ నుంచి అయితే తప్పించుకుంటాడు. ఇక హాస్పిటల్ నుంచి తప్పించుకోగానే ఇంతలో రౌడీలు అయితే అక్కడ వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కూడా బాలరాజు అయితే కనిపించడు. ఇంతలో ఇక దేవేంద్రకైతే రౌడీ ఫోన్ చేయంగానే, లేదు వాడు తప్పించుకుంటే ముందు మీ ప్రాణాలు పోతాయి, ముందు వాడు ఎక్కడున్నా వెతికి పట్టుకోండి, వాడు ప్రాణాలతో కావలసిందే, వాడు చావడానికి వీల్లేదు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యకపోతే నా చేతిలో మీరు చచ్చారే అంటూ దేవేంద్ర అయితే అంటూ ఉంటాడు. లేదు సార్, ఎలాగైనా వాణ్ణి పట్టుకుంటాము అంటూ ఇక రౌడీలు అయితే తిరుగుతూ మొదలు పెడతారు. ఇంతలో ఇక బాలరాజు అయితే వాళ్ళ కంట పడకుండా ఎలాగైనా తప్పించుకోవాలని ప్రయత్నిస్తాడు. కానీ అనుకోకుండా ఇక రౌడీలకైతే దొరికిపోతాడు బాలరాజు. ఏంట్రా మమ్మల్ని మస్కా కొట్టి తప్పించుకు వెళ్ళిపోవాలని చూస్తావా? మా నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదు, ఆ దేవుడే దిగి వచ్చినా మా నుంచి నిన్ను కాపాడలేడు అంటూ రౌడీలైతే చెప్తూ ఉంటారు. వదలండ్రా, నన్ను వదిలిపెట్టండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అంటూ అనంగానే, ఏంటి నువ్వు మమ్మల్ని చంపేస్తావా? నాలుగు అడుగులేసే ఓపికే లేదు, మమ్మల్ని ఏం చేస్తావరా అంటూ రౌడీలైతే అంటూ ఉండంగా అప్పుడే బాలరాజు అయితే నన్ను వదిలిపెట్టండి, లేకపోతే నిజంగానే చంపేస్తాను అంటూ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలైతే వినిపించుకోకుండా బాలరాజునైతే లాక్కుంటూ వెళ్తూ ఉండంగా అది చూసిన మ్యాడీ అయితే, ఈయన బాలరాజు అంకుల్ కదా, చిన్ని వాళ్ళ నాన్నగారు, ఈయన్ని ఎవరు ఇలా తీసుకువెళ్తున్నారు అంటూ మ్యాడీ అయితే అప్పుడే ఇక అక్కడైతే ఆగుతాడు. ఆ రౌడీలనైతే చిత్తకు కొడతాడు. అసలు ఎవర్రా మీరు, ఎందుకు అంకుల్ దగ్గరికి వచ్చారు?
ఎందుకు అంకుల్ని చంపాలనుకుంటున్నారు అంటూ అనంగానే ఇక వాళ్ళైతే ఏ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి అయితే పారిపోతారు. ఇంతలో ఇక బాలరాజ్ అయితే అక్కడే కూర్చుని ఉండిపోగా ఇక మ్యాడీ అయితే కంగారు పడుతూ, ఏమైంది అంకుల్, ఏం జరిగింది, ముందు కాస్త వాటర్ తాగండి అంటూ ఇక వాటర్ అయితే ఇస్తాడు మ్యాడీ అయితే. ఇక వాటర్ తాగిన తర్వాత, ఎవరు బాబు నువ్వు, సమయానికి దేవుళ్ళ వచ్చి కాపాడావు, నా కూతురు కోసమే నేను ఆరాట పడుతున్నాను, నా కూతురు కోసమే వీళ్ళ నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించాను, తప్పించుకోలేకపోయాను, దేవుళ్ళ నువ్వు వచ్చి నన్ను కాపాడావు, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను అంటూ బాలరాజ్ అయితే అంటూ ఉండంగా, అంకుల్ మీరు నాకేమీ రుణపడి లేరు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, చిన్ని ఎక్కడుంది అంటూ అనంగానే, చిన్నియా, మా చిన్ని నీకెలా తెలుసు బాబు అంటూ అడుగుతూ ఉంటాడు బాలరాజు అయితే. నేను మహిని అంటూ ఇక చెప్పంగానే, మహి అంటే ఆ దేవేంద్ర కొడుకివా అంటూ అడుగుతూ ఉంటాడు బాలరాజు. అవును అంకుల్, నేను దేవేంద్ర గారి అబ్బాయిని అంటూ అనంగానే, అంటే నేను ఎలాంటి నిజాలు చెప్పడం లేదని ఆ దేవేంద్ర నిన్ను పంపించాడా? నువ్వు వస్తే నా కూతురు గురించి ఎలా చెప్తాను అనుకున్నావు? నన్ను కిడ్నాప్ చేసిందే ఆ దేవేంద్ర, నా కూతుర్ని చంపాలని చూస్తున్నదే ఆ దేవేంద్ర, నా కూతుర్ని కిడ్నాప్ చేసి నన్ను నా కూతుర్ని కలిపి చంపాలని చూస్తున్నాడు అంటూ అనంగానే, ఏంటంకుల్ మీరు మాట్లాడేది, డాడీ ఎందుకు అలా చేస్తారు, డాడీ మనుషుల్ని చంపే అంత దుర్మార్గుడు కాదు అంటూ ఇక మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. నీ తండ్రి ఎవరిని చంపడని నువ్వు అనుకుంటున్నావు, వాడు ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు, వాడు ఎన్ని నీచమైన పాపాలు చేశాడో నాకు తెలుసు, ఆఖరికి నీ తల్లిని చంపింది కూడా నీ తండ్రే అంటూ అనంగానే, లేదంకుల్ నేనైతే నమ్మను, డాడీ మా అమ్మని ఎందుకు చంపుతారు అంటూ మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. నాకు తెలుసు సాక్ష్యాలు లేనిదే ఆ దుర్మార్గుడి గురించి చెప్పినా ఎవరు నమ్మరని, ఒక్కసారి నా ఫోన్లో ఉన్న ఈ వీడియో చూడు, ఇది చిన్నప్పుడే చిన్ని నాకు ఇచ్చింది, ఆ వీడియోని అప్పటి నుంచి నా ఫోన్లోనే భద్రపరిచాను, ఒక్కసారి వీడియో చూడు అంటూ ఇక మ్యాడీకైతే బాలరాజు వీడియో చూపించంగానే ఆ వీడియో చూసి మ్యాడీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. తన తల్లికి పాలల్లో విషమిచ్చి తాగించడం, నువ్వు చచ్చిపోవడానికి విషం కలిపేనని తన తండ్రి చెప్పడం, ఇవన్నీ విని మ్యాడీ అయితే గుండె పగిలే నిజమైతే తెలుసుకుంటాడు. అంకుల్ నన్ను నమ్మండి, నా తండ్రి అంత దుర్మార్గుణ్ణి కాదు, చిన్ని ఎక్కడుందో చెప్పండి అంటూ అనంగానే అప్పుడే తను ఫోన్లో ఉన్న చిన్ని ఫోటోనైతే మ్యాడీకి చూపిస్తాడు బాలరాజ్ అయితే. ఇక చిన్ని ఫోటో చూసిన మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంకుల్ తిను చిన్నియా, తిను నాకు తెలుసు అంకుల్, ఇప్పుడు నేను వీళ్ళ దగ్గరే ఉంటున్నాను అంటూ మ్యాడీ అయితే ఇక బాలరాజు దగ్గర చిన్ని గురించి బయట పెట్టేసరికి బాలరాజు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.